చెప్తు చెప్ చెప్తు చెప్తున్నా చెప్తున్న చెప్పని నువ్వు మాట్లాడుతుంది కదా సినిమా చెప్పని జరిగింది ఏంటంటే ఆ కరెక్ట్ మాట అది ఇంటి దొంగను ఈశ్వరుడు కూడా కొట్టలేడని పెద్దలు చెప్తారు మనమేమనుకున్నాం పట్నం మహేందర్ రెడ్డిని మంత్రి చేసినాం కదా మూడు నెలల ముందు కూర్చుంటాడేమో ఆయన లుల్లి పెట్టాడేమో ఆడ ఆనందం ఉడగొట్టడేమో ఈడ రోహిత్ కు సహకరిస్తాడేమో అనుకున్నాం ఆయన ఏం చేసిండు ఆయన అచ్చంగా అక్కడిని అడ్డబెట్టి సునీతమ్మ కూడా ఆయన అడ్డబెట్టి ఇద్దరు కూడా పార్టీలో వండుకుంటూ పక్కకెళ్ళి వెన్నుపోటు ఓడిచి మన నాయకులు వేదిక మీద కూర్చున్న నాయకులు ఓడిపోయినంటే కారణం మన వాళ్లే మాట అక్షర సత్యం సరే సరే నీకు దండం పెడితే ఆగురా బాయి నేను ఓడ్రవర్తి నువ్వు ఆడ్రవర్తి ఏవైనా కింద పడుతుంది కావు నేను నువ్వు చెప్పింది నేను చెప్పబడి నేను అలాగే చెప్తున్నాను నేను అనేది ఏంటంటే జరిగింది మోసపోయినాం జరిగింది తర్వాత గమ్మత్ ఏంటంటే ఎలక్షన్ అయిపోయింది అరే ఓడిపోయినా ముప్పై తొమ్మిది మంది గెలిచినాం నాకు అందరికంటే మొదల ఫోన్ చేసింది ఎవరు రంజిత్ రెడ్డి అన్నా అరే నీకు దండం పెట్టి తాగురా నీ అంతా ఆగబట్టుకుని జ్ఞానేశ్వర్ అన్న గెలుపులో నూకురా నా నా మీద వెళ్ళి పెడుతున్నాను నేనే పోగొడి చెప్పేది తాగు ఫోన్ చేసిండు ఫోన్ చేసి అన్నా ఏదేమైనా సరే మనం అడ్వాన్స్గా పోవాలి ఎన్నికలకు కాబట్టి నువ్వు ఫస్ట్ మీటింగ్ నాదే పెట్టి చేయలేదు పెట్టి వెంటనే నన్ను డిక్లేర్ చె నేను పనులు పడతా పని చేస్తా మళ్ళా మనం గెలవాలి మళ్ళీ చేవలకి వెళ్ళే మొదలు కావాలన్నాడు నేను అక్కకు అందరు ఫోన్ చేసిన ఎమ్మెల్యేలకు అందరికి ఫోన్ చేసి ఇక్కడనే భవన్లో మీటింగ్ పెట్టినా పెట్టి ప్రెస్ వాళ్ళకి కూడా చెప్పమన్నాడు అన్న చెప్పన్నా జర ప్రెస్ వాళ్ళకు క్యాండిడేట్ నేనేం చెప్పు ఏమైనా అనుమానాలు ఉన్నాయేమో జనంలో అన్నాడు చెప్పినా చెప్పినాక ఆ రోజు ప్రోగ్రామ్ కూడా వేసుకున్నాం మేమని అన్ని నియోజకవర్గాల్లో కార్యకర్తల సమావేశాలు పెట్టుకోవాలి ముంగట్టుకోవాలి అని చెప్పి ఒకటే రోజు చేవెల్లా పరిగి పెట్టుకున్నాం నేను ఇంకా ఆయన చెప్పిన మిగతాయి కూడా వస్తానండి వస్తా తాండూరు వస్తా మొత్తం తిరుగుదాం బ్రహ్మాండంగా జోర్దార్ పోయిన కాడిని దేవులాడుకోవాలి ఎక్కడైతే మనం ఓడిపోయినాము ఆడికి మొదలు కావాలని చెప్పి చేవెల్లా పరిగి వికారాబాద్ తాండూరు మొత్తం ప్రోగ్రాం వేసుకున్నాం ఆయన కూడా బయటకు వచ్చి చెప్పిండు నిలబడుతున్నా నేనే నన్ను నిలబడమన్నారు నిలబడుతున్నా గట్టిగా అని మాట్లాడిండు తర్వాత ఇద్దరం కలిసి ఏడికి చేవెళ్ళ పోయినాం పరిగిపోయాను ఒకటే రోజు ఆడ మన కూడా చోటు కాడ పట్నం మహేందర్ రెడ్డి కూడా కారు ఎక్కిండు ఆయన ఎక్కిండు ఈయన వచ్చిండు ముగ్గురం కలిసిపోయాను పోయేటప్పుడు నేను చెప్పిన కార్ల మహేందర్న్నకు నన్ను ఎత్తుకోలే సంతోషం కార్లా నేనేం చెప్పిన అంటే మహేందర్న్నకు మహేందర్ అన్న నీ మీద అనవసరంగా లేనిపోను పుకార్లు వస్తున్నాయి దగ్గర గట్టిగా అయిపోన్నాయి చేయమో యాదన్నకు హాస్పిటల్ సమస్య వచ్చి కొద్దిగా బ్రెయిన్లో కొంత చిన్న ఇబ్బంది వచ్చి హాస్పిటల్లో ఒక వారం రోజుల పాటు ఉండుట్లా ఫోన్లా హాస్పిటల్లో ఉన్న మైకుల ఫోన్ పెట్టి మాట్లాడిస్తే ఆ రోజు కూడా యాదన్న యాదన్నంత కమిట్మెంట్తో హాస్పిటల్కి వెళ్ళి కూడా మాట్లాడండి ఆడా చే వెళ్ళలా పరిగెల రెండు దగ్గరలా ఇద్దరు మాట్లాడారు నాయకులు పట్నం మహేందర్ రెడ్డి మాట్లాడండి ఇప్పుడు ఉన్నాయి ఆ వీడియోలు లాండో లేవు ఉన్నాయి మా తమ్ముడు కార్తీక్ కూడా ఉండే అందరం కలిసిపోయినాం పోయి నాకంటే ఎక్కువ కాంగ్రెస్ నా రోజు పొల్లు పళ్ళు తిట్టిండి ఇద్దరు తిట్టుండి ఇంకా గమని చెప్తా మీకు పరిగిపోయాను పరిగిపోతే మంచిగా మా మహేష్ అన్న మంచి భోజనం పెట్టిండు ఆడ మంచిగా తిన్నాం సీరి భోజనం భోజనం అయిపోయాక మీటింగ్ పోయినాం పోయినాక మొత్తం ఒక నాలుగైదు వేల మంది హాల్ నిండా బ్రహ్మాండంగా పరిగెల ఉత్సాహంగా ఉండే ఆడ పోయినాక నేను మహేందర్ అన్నతో నంటి ఇంతకుముందు కార్లు వేపిన చూడు ముచ్చట అది చెప్పు అన్న చెప్పమంటే మహేందర్ అన్న లేచి ఇగో నా మీద పుగార్లు వస్తున్నాయి కాంగ్రెస్లో పోతా అని నా ఒక్కరి మీదే వస్తావు రంజిత్ రెడ్డి మీద కూడా వస్తున్నాయి ఆయనను కూడా ఇరికిచ్చిండు ఇరికిచ్చే ఈయన పక్కకి వెళ్ళి నిలబెడుతుంది ఈయన నామిన చెప్తున్నాను నేను ఈయన ఇద్దరు వెళ్ళి పెట్టుకొని ఆస్కర్ అవార్డు గెలుస్తారు చూడు దానికంటే ఎక్కువ యాక్టింగ్ ఇద్దరు నేను పోతలేనంటే నేను ఊతలేను నేను అంటే నేను మంచోని నేను పిచ్చో ఇద్దరు నమ్మిన ఏం చేస్తాం నమ్మిన నమ్మి ఇద్దరు అద్భుతమైన స్పీచ్లు ఇస్తే గెలిచిపోయినాం ఇంకేముంది మళ్ళా పార్లమెంట్ గెలిచిపోయినామనుకున్నాను నేను చూస్తే పదిహేను రోజుల తర్వాత సీన్ కట్ చేస్తే ఈయన మల్కాజ్గిరి అభ్యర్థి ఆయన వెళ్ళి అభ్యర్థి కాంగ్రెస్ ఏమైందిరా అయ్యా అంటే ఇద్దరు పత్తలేరు ఇప్పుడు మా అక్క అడుగుతుంది నన్ను పక్కకి వెళ్ళి చాలా మంది మా వాళ్ళు ఏమనుకుంటారు ఎరికేనా మీకు అన్నది ఏందాక అంటే రంజిత్ రెడ్డి పోయింది అంటే చెప్పగానే పోతాడు ఆ కేటీఆర్కి అనుకుంటున్నా అని చెప్తుంది నాకు చెప్తే పార్టీకి వెళ్ళాను ఓనిస్తానా ఎట్లా ఓనిస్తా నేను ఇంకొక మాట మాత్రం మా తమ్ముడు ఆనంద్ అన్నాడు ఇంకా మిగతా మిత్రులు కూడా అన్నారు ఒక మాట మాత్రం నేను మీకు ఇస్తున్నా నేను రెండు వేల పద్దెనిమిదిలో ఆనాడు విశ్వేశ్వర రెడ్డి గారు రాజకీయాల్లో లేనప్పుడు రాజకీయాల్లోకి పట్టుబట్టి తీసుకొచ్చింది నేను ఆయన ఇంటికి పోయి పద్నాలుగులో సారీ పద్నాలుగులో ఆయన ఇంటికి పోయి నువ్వు రావాలా నీ ఇలాంటి చదువుకున్న కావాలి రాజకీయాల్లో అని తీసుకొచ్చిన ఆయనకేం పుట్టిందో పద్దెనిమిదిలా ఆయన జంపు ఆయన కాంగ్రెస్ లెక్క వేయం ఆ రోజు మళ్ళీ చెప్పినా నువ్వు ఇలా కాంగ్రెస్లో కూతున్నావు చేవెల్ల ప్రజల చైతన్యాన్ని తక్కువ అంచనా ఇస్తున్నావు ఓడిపోతావు నువ్వు రాసి పెట్టుకో అని చెప్పినా ఊడగొట్టి ఆ రోజు మీరే గట్టిగా బుద్ధి చెప్పి ఆనాడు విశ్వేశ్వర రెడ్డిని ఇంట్లో కూర్చోబెట్టిండ్రు రెండు వేల పద్దెనిమిదిలో ఆనాడు కొత్త అభ్యర్థి అయినా మీ జిల్లాకు సంబంధం లేకపోయినా కేసీఆర్ గారు నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఆనాడు డాక్టర్ రంజిత్ రెడ్డిని తీసుకొచ్చి ఎంపీకి నిలబెడితే సరే కొత్తోడైనా కేసీఆర్ పంపింది కదా గులాబీ కండువా కప్పుకున్నాడు కదా కేసీఆర్ మనిషి కదా అని చెప్పి మీరందరూ ఆశీర్వదించి రంజిత్ రెడ్డిని గెలిపించింది మరి ఈరోజు రంజిత్ రెడ్డి గారు చేసిన దోహం బాధ ఎక్కడ అనిపిస్తుంది అంటే ఎవడో బయటవాడు మోసం చేస్తే బాధ అనిపించదు నీతోనే నీడలాగా తిరిగి నీతోనే ఇరవై నాలుగు గంటలు ఉండి నీ పక్కనే కూర్చొని నీతోనే అన్ని మాటలు చెప్పి అన్ని మంచి మాటలు చెప్పి కష్టకాలంలో ముంటమని చెప్పి మాటిచ్చి అక్కడ కేసీఆర్ గారి కూతురు అరెస్ట్ అవుతుంటే ఇక్కడ నవ్వుకుంటూ తున్నుకుంటూ ఇద్దరు పోయి కండువా కప్పుకునే దృశ్యం ఏదైతే ఉన్నదో తప్పకుండా దానికి బదిలా తీసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా రాజకీయాల్లో రాజకీయాల్లో అధికారం ఎవరికి శాశ్వతం కాదు అధికారంలో శాశ్వతంగా ఎవరు ఉండరు కానీ అధికారం ఆగమాగం అయిపోయి ఇవాళ తమ తమ ప్రయోజనాలు తమ తమ స్వీయ ప్రయోజనాల కోసం ఇవాళ అవతల వైపు పోయి పోవడమే కాకుండా ప్రజలను మోసం చేసే కార్యక్రమం ఆయన మొన్న రకాల ఆలోచనలు చేయవలసిన అవసరం లేదు ఇంకొక మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా నాయకులు పోయే వాళ్ళకి చాలా మాట్లాడతారు ఇప్పుడు మీకు తెలుసు పోయేటప్పుడు రెండు రాళ్ళు వేసి పదిహేనులు అన్ని అనుభవించి పోయేటప్పుడు మాత్రం రెండు రాళ్ళు వేసి పోతారు చాలా విచిత్రం అనిపిస్తుంది కొంత కొంతమంది ఉంటా ఉంటే కానీ ఈ రెండు వాళ్ళు పెద్దవాళ్ళు వాళ్ళని నేను ఎక్కువ ఏమనను వాళ్ళు వాళ్ళ విఘ్నతగా వదిలేద్దాం కాలం అన్నిటికీ సమాధానం చెప్తుంది కానీ ఇవాళ యూట్యూబ్ లో మురిగేటోళ్ళు ఇవాళ మీ చేవెలలో వచ్చినాడు రేవంత్ రెడ్డి గారు కూడా చాలా మాట్లాడారు మళ్ళీ రేపు వచ్చి ఇదే పట్నం మహేందర్ రెడ్డి ఇదే రంజిత్ రెడ్డి వచ్చి కేసీఆర్ గారి కాళ్ళు పట్టుకున్న మళ్ళీ పార్టీలోకి రానీయము అనే మాట కూడా నేను ఈ సందర్భంగా చేస్తా ఉన్నాను వాళ్ళకు తప్పకుండా బుద్ధి చెప్పవలసిన బాధ్యత మన మీద ఉన్నది వచ్చి కేసీఆర్ కాళ్ళు పట్టుకున్న మళ్ళీ అధికారంలోకి వచ్చినాక వాళ్ళని మాత్రం మళ్ళీ రాణించే ప్రసక్తే లేదనే మాట కూడా ఎందుకు విజ్ఞప్తిస్తా ఉంది